తెలంగాణ అభివృద్ధికి శిఖరమోలె నిలిచావు. నీళ్లు ప్రాజెక్టులెన్నో కొత్త రూపుదిద్దావు. చెక్ డ్యాములు కట్టించి రైతుకు భరోసానిచ్చి, బీడుపడ్డ భూములకు పంటకు వాగ్దానమిచ్చి, పడమైన కాలువలు కొత్త రూపు తెచ్చినావు. ఇరిగేషన్లెన్నో మంజూరు చేసినావు. మిషన్ భగీరథ పథకము వేముల ప్రశాంతన్న ఇంటికి నీళ్లు తెచ్చెను.
మచ్చలేని నాయకుడయ్యో వేముల ప్రశాంతన్న, జనం మెచ్చ సేవకుడయ్యో వేముల ప్రశాంతన్న. కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం, కారు గుర్తు కోటయ్య కదిలినారు ఊరు జనం. నీ గెలుపును ఆపడం కుదరదు ఇంకెవరి తరం, పాల్గొండకు బలము నీవెలే. పేదింటి గడపల్లో వెలుగులై మెరిసినావు, వేదనలు తీర్చిన గుణం సేవ గుణం మా గడపకు పంచినావు. కేసీఆర్ మాటలకు జవదాటక నిలిచినావు, కష్టమొచ్చనంటే తోడు కావడై మోసినాడు, తండ్రిని మించిన వాడై జనగుండెల ఉద్యమాల కొండవు నీవు వేముల ప్రశాంతన్న, గులాబీల జెండవు నీవు వేముల ప్రశాంతన్న.
రేపు జరగబోయే నవంబర్ 30వ తారీఖు ఎన్నికల శంఖారావ సభకు ఇక్కడికి మన గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు చాకిర్యాల్ గ్రామం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి సర్పంచ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ, జై ప్రశాంత్ రెడ్డి, జై కేసీఆర్. మన మీద దయ ఉంచి మన చాకిర్యాల్ గ్రామం ఈరోజు వచ్చినటువంటి మన పెద్దలు మన ప్రశాంత్ అన్న గారికి మన గ్రామం తరపున ధన్యవాదాలు. మనము ఒక రెండో ముచ్చట్లు చెప్తా నేను అన్నగారి గురించి. మనకేమైందంటే మొదటిసారి మొదటిసారి ఎమ్మెల్యే కాగానే మన రైతుల బాధలు ఒకటేసారి చెప్పినాం, అన్న మన పరిస్థితి ఇట్లుంది, మనం సబ్ స్టేషన్ కావాలి అని ఒక మొదటి మాట చెప్పగానే అన్న నేను కూడా రైతునే, మీరు చెప్పవలసిన అవసరం లేదనుకొని మనకు సబ్ స్టేషన్ మంజూరు చేయించి పనులు చేసి ఇలా నడిపించుకుంటున్నామంటే అది మన కళ్ళ ముంగట ఉన్నది, అది వాస్తవం. అలాగే ఇప్పుడు మనము ఇంకా రెండోసారి ఎమ్మెల్యే కాగానే మనకు మంత్రివర్యులు అయిండు, దాని తర్వాత రోడ్లు ఇచ్చిండు, చిన్న చిన్న నడిచినా ఇంకా ఉన్నాయి. ఈ రోడ్ అయితే మనము అసలు అవుతుందా అనేది ఊహకందని విషయం, దాన్ని కూడా మనకు చేసి దాన్ని మనం ముంగడ పెట్టండి అంటే అది మనం నమ్మలేని నిజం. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి ఇది కెనాల్ పట్టు రోడ్డు చేయడం సాధ్యం కాదు అనుకున్నాం, కానీ అసాధ్యం అనుకున్న దాన్ని ఇలా మనం ముంగడ పెట్టిండంటే మన మీద ఉన్న నమ్మకము మనం అలాగే ఉంచుకొని ఇంకా ముందుకు పోయి భారీ మెజార్టీతోని అన్నగారిని గెలిపించుకుందామని మన గ్రామం తరపున నేను మరీ అందరికీ కోరుతున్నాను.
పేర్లు చెప్తే అలుగుతున్నారట చెప్పనోళ్ళే, అందుకోసం అని పేర్లు చెప్తలేను, ఏమనుకోకూడదు. టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ, చాకిర్యాల్ గ్రామ ప్రజలకి, దా పైకి రా రైతన్నలకు, యువకులకు, అందరికంటే ముఖ్యంగా బోనాలు నెత్తి మీద పెట్టుకొని ఎండలో నాతో పాటు నడిచి వచ్చినటువంటి నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ మీ దీవెనల కోసం, మీ ఆశీర్వాదం కోసం చాకిర్యాల గ్రామానికి వచ్చి మీ ముందు నిలబడ్డా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి, ఈ గ్రామానికి సేవ చేసే భాగ్యం నాకు ఆ భగవంతుడు కల్పించినాడు. కేసీఆర్ గారి దయ వల్ల మంత్రిగా అయి కూడా మీకు సేవ చేసే భాగ్యం కల్పించినాడు. ఈ 10 సంవత్సరాల కాలంలో చాకిర్యాల్ గ్రామానికి అక్షరాల 20,63,00,000 రూపాయలతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకున్నామని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. ఇంకా కావలసిన పనులు కూడా నర్సారెడ్డి గారు చెప్పినారు, సర్పంచ్ గారు చెప్పినారు, దేవేందర్ గారు చెప్పినారు. ఇంకా కొన్ని సీసీ రోడ్లు కావాలా అని అంటున్నారు. తప్పకుండా మొత్తం సీసీ రోడ్లు కంప్లీట్ చేసే బాధ్యత నాకు ఇన్ని ఉన్నాయని నాకు ఐడియా లేదు, లేకపోతే మొన్న కూడా ఇంకా కొన్ని ఎక్కిద్దును. మొన్న కొన్ని ఇచ్చినా కదా, ఎన్ని ఇచ్చినా? 10 లక్షలు ఇచ్చిందా? ఇంకా ఎక్కుద్దు నాకు ఇన్ని ఉన్నాయా ఇంకా సీసీ రోడ్లు? శుక్రవారం దేవుడు రోడ్డు అడిగినారు, తప్పకుండా అవి కూడా మీ దయతో వచ్చే ప్రభుత్వం వస్తే తప్పకుండా చేసుకుంటామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.
ఇకపోతే జరిగిన పనులన్నీ మీ కళ్ళ ముందే ఉన్నాయి. ఇంతకుముందు నర్సారెడ్డి గారు చెప్పినారు, ఫస్ట్ టర్మ్లోనే సబ్స్టేషన్ చేసుకున్నాం. ఈ గ్రామానికి ముఖ్యమైన పని. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా అప్పుడే కట్టుకున్నాం మొదటిసారి. మహిళా భవనం కూడా మొదటిసారి కట్టుకున్నాం. అప్పుడు కూడా ఒక 20-30 లక్షల రూపాయల సీసీ రోడ్డు కూడా వేసుకున్నాం. అన్నిటికంటే ముఖ్యంగా మీ గ్రామంలో బిందె నీళ్ళు కావాలంటే, తాగే నీళ్ళు కావాలంటే నా అక్క చెల్లెళ్ళు బోరు దగ్గరకు పోయి, సందు చివర్లో ఉన్న బోరు దగ్గరకు పోయి లైన్గా బిందెలు పెట్టి నాకు నా బిందె ముందంటే నా బిందె ముందు అని కొట్లాడుకున్న రోజుల నుండి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, అంటే మనకన్నా మొదలు 60 ఏళ్ళు పరిపాలన జరిగింది Congress party, TDP party, BJP party. కానీ వల్లే ఆ బాధని కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే, నేను వచ్చిన తర్వాతనే పోచంపాడికెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి అవి ఫిల్టర్ చేసి పెద్ద పెద్ద పైప్ లైన్లలో తీసుకొచ్చి మీ ఊర్లో కూడా చిన్న చిన్న పైప్ లైన్లు వేసి మీ ప్రతి ఇంట్లో నల్లా పెట్టి ఇలా గంగ నీళ్ళు ఇస్తున్న సంగతి మీకు ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. కరెంటు కూడా ఎప్పుడు వస్తుండో తెలియకపో, ఎప్పుడు పోతున్నా తెలియకపో. ఈ ఇండ్లకైతే పొద్దునుంటే రాత్రి ఉండు లేదు, రాత్రి ఉంటే పొద్దున ఉండకపోతుండే. వ్యవసాయానికి ఏమో పొద్దున 2-3 గంటలు, రాత్రి 3-4 గంటలు. ఒక్క బాధ కాదు వ్యవసాయం చేసిన వాళ్ళు, ఇళ్ళల్లో ఉన్నోళ్ళు, బీడీలు చేసేటోళ్ళు, ఇవన్నీ కూడా మీరు అనుభవించినాయి. అంత బాధ అనుభవించినాయి. కేసీఆర్ వచ్చినాక 3 ఏళ్ళలోనే కరెంటు బాధ కూడా తీర్చేసిండు. కరెంటు బాధ తీర్చిండు, మంచినీళ్ళ బాధ తీర్చిండు. మీ ఊర్లో కావాల్సిన కొన్ని సీసీ రోడ్లు, మోరీలు వేసుకున్నాం, గ్రామ పంచాయత్ బిల్డింగ్ కట్టుకున్నాం, సెంటర్లో మంచిగా మహిళా భవనం కట్టుకున్నాం. ఇవన్నీ కూడా పోయినసారి చేసుకున్నాం. కానీ ఎందుకో మరి ఎలక్షన్లు వచ్చినాక 2018లో, 2014లో మంచిగా వేసి రోడ్లు, నేను ఎవరో తెలియదు మీకు, తెలంగాణ పేరు మీద వేసిర్రు నాకు. పనిచేసిన తర్వాత 2018లో నాకు ఓటు రాలే, నిజంగా కూడా రాలే. ఇంకా కావాల్సిన పనులు, సంఘ భవనాలు ఉంటే సంఘ భవనాలు మనం అడిగిన వారికి ఇచ్చుకున్నాం. అట్లనే ఈ దూదిగాం రోడ్డు కావాలంటే కోటి రూపాయల, కోటిన్నర, 1,15,00,000 రూపాయలతోటి దూదిగాం రోడ్డు కూడా మంజూరు చేసుకున్నాం. ఆ పోచవ్వ గుడికి 10 లక్షలు ఇచ్చుకున్నాం ఈసారి.
ఇట్లా ఈసారి కూడా ఈ పనులు చేసుకున్నాం. 21 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు. సీఎం సహాయ నిధి మీ చాకిర్యాల్లో నాకంటే మొదలు 60 ఏళ్ళు పాలించారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ టీడీపీ పార్టీ వాళ్ళు. ఎప్పుడన్నా మరి ఇచ్చిర్రేమో అడుగురు. ఒక్కడన్నా కానీ కళ్యాణ లక్ష్మి ఆడబిడ్డ పెళ్ళి అయితే ఒక్క కొత్త ఇయ్యలే, ఒక రూపాయి ఇయ్యలే నాకంటే మొదలు, కేసీఆర్ కంటే మొదలు. అట్లనే ఆసరా పెన్షన్లు మీ గ్రామంలో నేను రాకున్న మొదలు 200 మందికి 200 రూపాయలు చొప్పున ఇచ్చారు. 200 మందికి 200 రూపాయలు చొప్పున ఇచ్చారు. కేసీఆర్ నేను వచ్చినాక 453 మందికి 2000 రూపాయలు చొప్పున ఇస్తున్నాను ఇప్పుడు మనం. ఇక దీంట్లో మళ్ళా ఇంకో ఐదుగురు ఇద్దరు ఉంటారు, వాళ్ళు లొల్లి పెడతారు మాకు రాలేదని. వచ్చిన వాళ్ళు మాత్రం మంచిగా కూర్చుంటారు మహారాజులు తిరిగా. అదే అంటున్నా, ఇంకో 10 మందికో 15 మందికో 20 మందికో వచ్చేది ఉంటే రూల్స్ ప్రకారం చక్కగా ఉంటే ఇప్పియబడుతుంది, రూల్స్ ప్రకారం లేకపోతే నేనేం చేయలేను. వచ్చిన వాళ్ళ కాలు మోపుతున్నా ఓట్లు వేయండి. రాను 1200 ఓట్లు ఉన్నాయి మొత్తం. 1100 మంది నేరుగా డబ్బులతో లబ్ధి పొందింది. ఇప్పుడు కరెంటు కాక ఎన్ని ఇండ్లు ఉన్నాయి? 450 ఇండ్లు, 453 మందికి పెన్షన్, 535 మందికి రైతు బంధు, 1200 ఓట్లు, 1100 మందికి పైసలు వచ్చినాయి. ఈ పనులు కాక ఇంకా నేను చెప్పేది సీసీ రోడ్లు కాక మొన్న నాకు ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి నాకు మొన్న 2018లో ఎన్ని వచ్చినాయి? మరి ఏం చేయాలి చెప్పు. మళ్ళా ఇప్పుడు మళ్ళా నేను ఏమంటున్నా, నేను ఏమైనా ఎవరికైనా చేయలేదనుకో నాకు వేయకూడదు, కానీ చేసిన వాళ్ళనే వేయరు. ఎందుకంటే నేను పని చేయకపోతే నాకు హక్కు కూడా లేదు, ఆయన నేను అడిగే హక్కు నాకు లేదు. చేసిన వాళ్ళనైతే నేను అడిగే సత్తా నాకు ఉంటుంది కదా. ఇప్పుడు ఇంకా కొందరికి పెన్షన్ రావాలా, పాపం ఆయన కండువా కప్పుకున్న టీఆర్ఎస్ పార్టీ అయినా కానీ నేను ఆయన పెన్షన్ ఇవ్వలేకపోయినా, ఆయన నేను అడగలేను నాకు ఓటేయని. కానీ వచ్చిన వాళ్ళనైతే అడగచ్చు కదా, నేను అడగాలి కదా. రైతు బంధు వచ్చిన వాళ్ళనైతే నేను అడగాలి కదా. కాబట్టి దయచేసి నేను 9 ఏళ్ళల్లో ముందటోడి కంటే పోపే చేసినా లేకపోతే సన్నాస్తిగా చేసినా? ముందటోళ్ళ కంటే పోపే చేసినా కదా, చేసినా లేదా? మరి చేసినా నాకు ఓటు ఎందుకు రావద్దు? ఓటు రావాలి కదా.
కాబట్టి ఇప్పుడు దాకా అయింది ఏదో అయిపోయింది, దయచేసి ముందటికన్నా కానీ జర దయ ఉంచుది. రైతు బీమా వస్తున్నది 5 లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తున్నారు. అయితే కొన్ని దగ్గరలో ఏమవుతున్నదంటే వాళ్ళకు భూమి ఉన్నది, సరే ఇయ్యుండి వాళ్ళకు చనిపోతే ఇస్తున్నారు ఇయ్యుండి, కానీ మరి మా భూమి లేని వాళ్ళ గతేంది, మా ఇంట్లో చనిపోతే ఏంది అన్న మాట వస్తున్నది పేదవారి నుంచి. సో అది కూడా న్యాయమే అనుకొని ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఏం చేసిర్రంటే, వచ్చే ప్రభుత్వం రాగానే మీ దయతోటి ఎట్లనైతే రైతు చనిపోతే రైతు బీమా పేరు మీద 5 లక్షల రూపాయల ఇంటికి పంపిస్తున్నామో, అట్లనే భూమి లేని కుటుంబంలో కూడా కుటుంబ పెద్ద చనిపోతే 5 లక్షల రూపాయలు కేసీఆర్ బీమా పంపిస్తాము అని అంటున్నాడు ఇప్పుడు. రెండోది, ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు కింద కొన్ని దవాఖానలకు పోతే కొన్ని చికిత్సలు చేస్తారు మనకు, ప్రైవేట్ దవాఖానలకు పోతే. అది ఇప్పుడు 15 లక్షల రూపాయలు పెంచుదామంటున్నాడు కేసీఆర్. అంటే హార్ట్ అయినా అట్లా వేరే ఏమైనా పెద్ద పెద్ద పనులు కూడా మనకు పైసలు తగలకుండా మొత్తం ఆరోగ్యశ్రీ కార్డు కింద అయిపోయేటట్టు ఏర్పాటు చేద్దాము అని చెప్పి 15 లక్షల రూపాయలు లిమిట్ చేసిండు. ఇప్పుడు అర్థం కాలేదా? సప్పట్లు కొట్టలే మరి, అర్థం కాలేదేమో. ఆరోగ్యశ్రీ కింద ఈ ఊర్లో ఎవరైనా వేయించుకున్నారా ఇప్పటిదాకా? ఎంత కొన్ని ఇండ్లు ఉంటుండే. ఇప్పుడు ఆ ఇంట్లో ఏమవుతుందంటే పెన్షన్ పోదా ఇంటికి, రైతు బంధు కూడా పోదా ఇంటికి. పెన్షన్ ఎందుకు పోదంటే ఆమె వయసు ఉండదు, ప్లస్ ఆమె బీడీలు చేయదు, పొలం పనులు చేసుకుంటుందో లేకపోతే కైకిలు పోతుందో, లేకపోతే పెన్షన్లు ఇచ్చే రూల్స్లలో ఆమె ఫిట్ కాదు, ఎందుకంటే వయసు ఉండదు కాబట్టి ఆమెకి ఇయ్యరు. అట్లనే బీడీలు చేయదు కాబట్టి ఆమెకి ఇయ్యరు. భూమి కూడా లేదు కాబట్టి రైతు బంధు రాదు ఆమెకి. వాళ్ళు ఏమంటారంటే మాకు ఏం లేదు, భూములు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ముసలి వాళ్ళకి ఇస్తున్నారు, బీడీలు చేసే వాళ్ళకి ఇస్తున్నారు, మాకేం లేదు అన్న మాట ఉన్నది. సో అటువంటి ఇంట్లో ఏ ఇంటికైతే పెన్షన్ ఏమి పోదో ఆ ఇంట్లో ఉన్న మహిళకు, ఆడమ్మకు 3000 రూపాయల నెలకు సౌభాగ్య లక్ష్మి ఇస్తామని చెప్పి అంటున్నాం. ఇప్పుడు సిలిండర్ ఇప్పుడు 1200 రూపాయలు, నరేంద్ర మోడీ ఎక్కినప్పుడు 400 రూపాయలు ఉండే, అది 1200 రూపాయలు అయింది. ఇప్పుడు కేసీఆర్ ఏమంటున్నాడంటే, అంటే అది మన చేయిలో ఉండదు, సిలిండర్ వాళ్ళ చేయిలో ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం చేయిలో ఉంటుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ పువ్వు గుర్తు వాళ్ళ చేయిలో ఉన్నది. ఇప్పుడు కేసీఆర్ ఏమంటుండంటే 400 మీరు కట్టుర్రి, మిగతా 800 నేను కడతాను నరేంద్ర మోడీకి, రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది అంటున్నాడు. ఇప్పుడు అంటే మనకు 400కు వస్తుంది, అది 1200 ఉంటే 800 కడతాడు, 1000 ఉంటే 600 కడతాడు, 1300 అయితే 700 కడతాడు. ఎంత వారు దొడ్డు బియ్యం ఇస్తున్నారు.
దొడ్డు బియ్యం కొంతమంది తింటున్నారు తెచ్చుకొని, కొంతమంది సాటుకు అమ్ముతున్నారు కదా. మెల్ల సాటుకు అమ్ముతున్నారు, మళ్ళీ దాంట్లో కొన్ని పైసలు వేసుకొని సన్న బియ్యం తెచ్చుకుంటున్నారు. ఇది కేసీఆర్కి తెలిసింది, ఇది సాటుకు అమ్మే విషయం. ఇక ఇట్లా తెచ్చుకునేందుకు, సాటుకు అమ్ముడేందుకు, మళ్ళీ పైసలు వేసుడేందుకు? ఇప్పటి నుంచి కంట్రోల్ బియ్యం మొత్తం సన్న బియ్యమే సప్లై అవుతుంది. ఇక ఇప్పుడు నేను చెప్పినా కదా, ఈ ఊర్లో 453 మందికి పెన్షన్లు వస్తున్నాయి. ఇంకొక 20-30 మందికి ఇప్పించవలసి ఉన్నది. అట్లనే కొత్త బీడీలు చేసే వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పినాం. వాళ్ళు ఎంతమంది వెళ్తారు ఊర్లో? 30 మంది వెళ్తారా? కొత్త బీడీలు చేయలేరు. కొత్త బీడీలు 50-60 మంది వెళ్తారు. ఈ 600 మందికి ఇప్పుడు 2000 ఉన్నది పెన్షన్. పెన్షన్ రానోళ్ళకు కూడా ఇప్పుడు కేసీఆర్ గెలంగానే మళ్ళీ 3000 రూపాయలు అయిపోతుంది పెన్షన్. 3000 అంతటితో ఆగదు, మళ్ళీ రెండో సంవత్సరం 3500 అవుతుంది, మూడో సంవత్సరం 4000 అవుతుంది, నాలుగో సంవత్సరం 4500 అవుతుంది, ఐదో సంవత్సరం 5000 అవుతుంది. ఒకటేసారి చెప్పొచ్చు కానీ ఒకటేసారి చెప్తే ఇచ్చుడు కుదరది, మళ్ళీ బోర్ల బొక్కలు పడ్డట్టు అవుతుంది అని మెల్లమెల్లగా పెంచుకుందామని కేసీఆర్ మొదలు కూడా అట్లనే 200 ఉన్నదని 1000 అన్నాడు ఇచ్చిండు, 1000 దాన్ని 2000 అన్నాడు ఇచ్చిండు, ఇప్పుడు ఇస్తున్నాడు మంచిగా. 2000 అన్నది ఇప్పుడు 3000 చేస్తాడు, చేసి సంవత్సరానికి 500 పెంచుతాడు. మళ్ళా దఫా నేను ఎలక్షన్లో అప్పుడు ఈ ఊరికి వచ్చేటప్పటికి 2000 పెన్షన్ 5000 ఉండాలి, లేదనుకోండి చాకిర్యాలకు రానియకూడదు. రైతు బంధు ఎకరంకు 10,000 రూపాయలు ఉన్నది ఇప్పుడు. ఈ ఎకరంకు 10,000 రూపాయలది మళ్ళీ ప్రభుత్వం రాగానే 12,000 రూపాయలు అవుతుంది మొదటి సంవత్సరం. రెండో సంవత్సరం 13,000, మూడో సంవత్సరం 14,000, నాలుగో సంవత్సరం 15,000, ఐదో సంవత్సరం 16,000 రూపాయలు అవుతుంది. 10,000 ఉన్న రైతు బంధు 16,000 రూపాయలు అవుతుంది. ఇగో ఇవి కేసీఆర్ మెల్లమెల్ల పెంచుకుంటా వచ్చిండు ఇప్పటిదాకా, ఇవి కూడా అట్లనే మెల్లమెల్ల పెంచుకుంటా పోతా అంటున్నాడు. వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళు అగాధం ఒకటేసారి ఇస్తామంటున్నారు. దయచేసి నమ్మకండి, అవి ఆ నమ్మి మోసపోకండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చెప్పేటోళ్ళు ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారో వాళ్ళు కర్ణాటకలో మొన్ననే గెలిచారు, 3 నెలల గెలిచి. మొన్న గెలిచిన దగ్గరనేమో లేదు ఇచ్చుడు, ఇక్కడనేమో ఓట్లేయండి ఇస్తాము అని చెప్పి నమ్మిస్తున్నారు మనని. కొద్దిగా ఆలోచన చేయరు దయచేసి. కాంగ్రెస్ పార్టీ 4 రాష్ట్రాల్లో ఉన్నది ఈ దేశంలో, పువ్వు గుర్తోడు 18 రాష్ట్రాల్లో ఉన్నారు ఈ దేశంలో. ఏ రాష్ట్రంలో కూడా ఇటు కాంగ్రెస్ వాళ్ళ రాష్ట్రంలో, పువ్వు గుర్తోళ్ళ రాష్ట్రంలో 2000 రూపాయల పెన్షన్ లేదు ఇప్పటికి.
రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, కేసీఆర్ కిట్టు లేదు, ఇవేమీ లేవు. నేనేమన్నా అబద్ధం చెప్తున్నా అనుకుంటే ఈ గ్రామంలో ఉన్న ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక నలుగురు కలిసి ఈ కర్ణాటక పోయిరండి, బీదర్ దగ్గరికి పోయిరండి, 2-3 ఊర్లు తిరిగి రండి, ఇవి ఉన్నాయా లేవా చూసుకొని రండి. ఒకవేళ నేను చెప్పేది అబద్ధం అయితే ఊరోళ్ళకి చెప్పురి, నాకు ఓట్లు వేయద్దని చెప్పు. ఒకవేళ నేను చెప్పింది నిజమే అయితే మీరు కూడా నాకే ఓట్లు వేయాలి. మళ్ళా మీరు గెలిపిస్తే ఏం చేస్తామో కూడా చెప్పినా, పోయినసారి చేయకుండా దయచేసి జర ఈసారి అన్న కానీ నా మీద దయ ఉంచి కారు గుర్తు కోటేసి నన్ను కేసీఆర్ని గెలిపింది. ఇంకా చాకిర్యాలో ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ కూడా చేసి పెట్టే బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే మన ఓటు.